సూపర్ సిక్స్ అని చెప్పి సూపర్ హిట్ చేసి చూపించాం. ఎన్టీఆర్ భరోసా ఒకేసారి వెయ్యి పెంచి నాలుగు వేల పెన్షన్ చేశాం. తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల చొప్పున ఇచ్చాం. అన్నదాత సుఖీభవ మొదటి విడతగా ఏడు వేలు ఇచ్చాం. దీపం మూడు ఉచిత సిలిండర్లు ఇచ్చాం. స్త్రీశక్తి ఆడబిడ్డలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం తీసుకొచ్చాం. మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై రెండు టీచర్ పోస్టులు ఇచ్చాం అంటూ చంద్రబాబు నాయుడు తెలిపారు.
సంపద తెలిసిన పార్టీ ఎన్డీఏ. మళ్ళీ మీరు అధికారం ఇవ్వండి, అభివృద్ధి చేస్తాం, సంక్షేమాన్ని ఇస్తాం. అందుకే సూపర్ సిక్స్ అని చెప్పి సూపర్ హిట్ చేసిన పార్టీ ఎన్డీఏ. ఏమమ్మా మీరు చెప్పాలి ఆడబిడ్డలు, ఎన్టీఆర్ భరోసా పింఛన్లు మన నియోజకవర్గంలో ముప్పై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఒక్క మందికి నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేల రూపాయలు ఇస్తున్నావు నా కాదా అని అడుగుతున్నా. అవునంటే గట్టిగా చెప్పండి అవునని. తల్లికి వందనం. ఇప్పుడే బస్సులో వస్తామంటే ఇక్కడే ఉంది ఆడబిడ్డ, ఆరు మంది పిల్లలు, ఆవిడ్ని అభినందిస్తున్నా. ఆరు మంది పిల్లలకు ఒక్కొక్కరికి పదహైదు పదహైదు వేలు ఇచ్చా, అవునా కాదా ఆడబిడ్డను అడగండి. దగ్గర దగ్గర డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఆరు మంది పిల్లల అకౌంట్ ఆ తల్లి అకౌంట్ లో పడిందంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క నిజాయితీ, చిత్తశుద్ధిని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు మీ అకౌంట్ లో పడ్డాయి, పడ్డాయా లేదా? పడుంటే రైతులు గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి ఎస్ అని. ఏమమ్మా ఆడబిడ్డలు, గ్యాస్ కనెక్షన్లు ఇస్తున్నావా లేదా? నేనే దీపం పెట్టా, ఇప్పుడు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నా, అవునా కాదా అని అడుగుతున్నా. అన్నింటికంటే సూపర్ హిట్ స్త్రీ శక్తి ఉచిత ప్రయాణం మా ఆడబిడ్డలకు ఈ రోజు ఎన్డీఏ ఇచ్చే వరం. మా ఆడబిడ్డలు హ్యాపీగా ఉంటే చేతులు పైకెత్తండి. దీనివల్ల చరిత్ర తిరగరాయబోతున్నారు మా ఆడబిడ్డలు. ఇప్పుడే ఒక ఆవిడ చెప్తుంది, మొన్నటి వరకు నా కూతురు నా దగ్గరికి వచ్చేది కాదు, భర్త బయట పోయినాడు, స్కూటర్ లేదు కాబట్టి నేను రాలేకపోతున్నానని చెప్పేది. ఇప్పుడు భర్త సహకరించకపోయినా ఇష్టపడకపోయినా నన్ను చూడాలంటే ఫ్రీ బస్సులో నా కూతురు వచ్చి చూసిపోతుందని ఆ తల్లి చెప్పే పరిస్థితి వచ్చింది. ఇంకో పక్కన మెగా డిఎస్సి మొట్టమొదటిసారిగా విన్నాను.
మన కుప్పంలో కూడా యాభై మంది టీచర్లు సెలెక్ట్ అయ్యారు. ఇది ఒక చరిత్ర. ఒకప్పుడు మన టీచర్లే సెలెక్ట్ అయ్యేవాళ్ళు కాదు, అంతా వేరే తాలూకాల నుంచి ఇక్కడ రావడం, వస్తానే ట్రాన్స్ఫర్ చేసుకుని వెళ్ళిపోవడం, మన బడులన్నీ ఖాళీ అయిపోవడం. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ట్రైనింగ్ కూడా ఇచ్చాం. దీనివల్ల బ్రహ్మాండంగా పనిచేశారు. ఇది తలుచుకున్నప్పుడు ఇప్పుడు కుప్పం కూడా పోటీ పడే పరిస్థితి వచ్చింది. పోటీ ప్రస్తుతం పడుతుంది. రాబోయే రోజుల్లో పోటీలో తిరుగులేని శక్తిగా ఈ నియోజకవర్గం తయారవుతుందని నేను ఆకాంక్షిస్తున్నా. నేను ఆ రోజు ఒక మాట చెప్పాను, మెగా డిఎస్సి ద్వారా యువతకు ఉద్యోగాలు ఇస్తాన్నాం, ఇచ్చాం, మాట నిలబెట్టుకున్నాం. ఈ రోజు కొంతమంది ఆటో డ్రైవర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఇబ్బందుల్లో ఉన్నారని బాధపడుతున్నారు. మా స్త్రీశక్తి ఆడబిడ్డలకు ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళతో కూడా మాట్లాడి ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పినట్టు వాళ్ళను కూడా ఆదుకోవడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వం అనేది అందరి ప్రభుత్వం, ప్రతి ఒక్కరికి న్యాయం చేసి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.